ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గ TDP incharge Muttumula Ashok Reddy CM Jaganmohan రెడ్డిపై ధ్వజమెత్తారు. రాష్ట్రాన్ని కుప్పకూల్చారని చెప్పారు. ప్రజావేదిక కూల్చడంతో మొదలుపెట్టి రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలను కూల్చివేసిన ఘనత సీఎం జగన్దేనన్నారు. వ్యవసాయ శాఖను మూసివేశాడని, హార్టికల్చర్ రైతులను రోడ్డు పాలు చేసి దగా చేశారన్నారు. రాష్ట్రంలో రోజుకు ముగ్గురు చొప్పున కౌలు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. వ్యవసాయాన్ని పండగ చేస్తానన్న సీఎం జగన్ రైతులు ఆత్మహత్యలు చేసుకోవటంలో దేశంలో రెండో స్థానంలోనూ, రైతుల అప్పుల్లో మొదటి స్థానంలో నిలబెట్టారన్నారు. రివర్స్ టెండరింగ్ అని మొదలుపెట్టి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ని సీఎం సర్వనాశనం చేశారని చెప్పారు. పోలవరం ప్రాజెక్టును గోదావరిలో కలిపేశాడని, ధాన్యం కొనేవాడే లేడని, మద్దతు ధర లేదని, అసలు అన్నదాతకు ఏమీ లేకుండా చేశాడని ఆరోపించారు.
ఒకరి వల్ల ఒక రాష్ట్రం, ఒక తరం, ఒక మనకి కోట్లాది మంది ప్రజలు ఇంతగా నష్టపోయినటువంటి సందర్భం ఎప్పుడూ లేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిపాలన మొదలుపెట్టింది ప్రజావేదిక కూల్చివేతలతో మొదలుపెట్టింది. మొదలుపెట్టి ఈరోజు రాష్ట్రాన్ని మొత్తం కూల్చేశాడు ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. రెండో వైపు మనకి వ్యవసాయ శాఖని మూసేశాడు, హార్టికల్చర్ రైతును రోడ్డున పడేశాడు, రైతులు దగా చేశాడు. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితి, రైతు పరిస్థితి చూస్తే రోజుకి ముగ్గురు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు రైతులు. ఇది అన్నదాత పరిస్థితి. రెండవ వైపు ఈ రోజు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నేను వ్యవసాయాన్ని నేను పండగగా చేస్తానన్నటువంటి ఆయన మాటలను చూస్తే ఆయన రికార్డులు ఎట్లా ఉన్నాయనంటే, ఒకవైపు రాష్ట్రంలోనేమో ఈ రాష్ట్రము కౌలు రైతుల ఆత్మహత్యల్లో రెండవ స్థానంలో దేశంలో ఉంది, రెండవ వైపు రైతు ఆత్మహత్యల్లో మూడవ స్థానంలో ఉంది. ఇదే కాకుండా అప్పులలో, రైతు అప్పులలో మొదటి స్థానంలో ఉంది ఈ రాష్ట్రం మన దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలతో పోల్చుకుంటే. అదే కాకుండా ఈరోజు రివర్స్ టెండర్ అనేటువంటిది మొదలుపెట్టి ఈరోజు ఇరిగేషన్ వ్యవస్థనే నాశనం చేసినాడు ఇతను. ఈరోజు పోలవరం పరిస్థితి చూస్తే పోలవరం అనేటువంటి దాని పరిస్థితి అనేటువంటిది గోదావరిలో కలిపేశాడు దాన్ని. రెండవ వైపు ఈరోజు ధాన్యం కొనేవాడు లేడు, డ్రిప్పులు లేవు, ఈరోజు మద్దతు ధర లేదు, అన్నదాతకి ఏమీ లేకుండా చేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఇదే కాకుండా మనం పట్టిసీమ chandrababu నాయుడు గారు కడితే chandrababu నాయుడు గారి మీద కోపంతో ఈరోజు పట్టిసీమను అనేటువంటిది పాడుపెట్టాడు. ఏ బుద్ధున్న మనిషి కూడా ఇటువంటి పని చేయడు. ఇదే కాకుండా ఈరోజు మనకి ప్రాజెక్టుల సంగతి దేవుడెరుగు. కాలువలు అంటే మనకి పంట కాలువలలో పూడిక తీయడానికి పరిస్థితి తీయలేనటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వాన్ని. దానికి ఒకవైపు కాంట్రాక్టర్లు ఈ ప్రభుత్వాన్నే బ్లాక్ లిస్టులో పెట్టేశారు. మామూలుగా అయితే కాంట్రాక్టర్లు ఎవరైతే పని చేయకపోతే వాళ్ళని బ్లాక్ లిస్టులో ప్రభుత్వం పెడుతుంది. ఈ ప్రభుత్వం బిల్లులు చెల్లించడం లేదని కాంట్రాక్టర్లే బ్లాక్ లిస్టులో పెట్టేశారు ప్రభుత్వాన్ని. నువ్వు ఇచ్చే పనులు మేము చేయం అంటున్నారు. ఇది ఈ ప్రభుత్వ పనితీరు అనేటువంటిది మనం అర్థం చేసుకోవాల్సింది. రెండవ వైపు ఏమైపోయిందనంటే యువత భవిష్యత్ అనేటువంటిది చీకట్లో అంధకారం అయిపోయింది. ఆ రోజు మనకి ఈ ప్రభుత్వం వస్తే వాళ్ళ యొక్క జీవితాలలో వెలుగు నింపుతామని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ జీవితాల్లో చీకట్లు నింపాడు. రెండవ వైపు ఇతను ఒక డిఎస్సి లేదు, అలాగే ఒక police ఉద్యోగాల భర్తీ లేదు, పెట్టుబడులు లేవు ఈ రాష్ట్రానికి. ఇదే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో రాష్ట్రానికి chandrababu నాయుడు గారు మనకి పరిశ్రమలు తీసుకొస్తే ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మాఫియా తీసుకొచ్చాడు. రెండవ వైపు మనకి జగన్మోహన్ రెడ్డి గారు మనకి chandrababu నాయుడు గారు పెట్టుబడులు తెస్తే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం టెర్రరిజం తీసుకొచ్చి కంపెనీలను తరిమేశాడు ఈ రాష్ట్రాన్ని నుంచి. ఇదే కాకుండా chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉద్యోగాలు తీసుకొస్తే జగన్మోహన్ రెడ్డి గారు గంజాయి తీసుకొచ్చాడు ఈ రాష్ట్రానికి. ఇదే కాకుండా మనం ఇచ్చినవేమో మా తెలుగుదేశం ప్రభుత్వం టీచర్ ఉద్యోగాలు ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మనకి వాలంటీర్ ఉద్యోగాలు, మటన్ చేపల మార్కెట్లలో ఉద్యోగాలు ఇచ్చాడు ఇతను మన యువతకి. ఇదే కాదు, ఈ రాష్ట్రంలో పన్నుల బాదడంతో సంక్షేమాన్ని అందించడం సంగతి దేవుడెరుగు, పేద ప్రజల రక్తాన్ని పీలుస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, వైఎస్ఆర్ ప్రభుత్వం. రెండవ వైపు ఆ రోజు అన్న క్యాంటీన్లు కానీ, పండగ కానుకలను కానీ, పెళ్లి కానుకలు కానీ, చంద్రన్న బీమా కానీ, అలాగే బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ కానీ, ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, రైతుల సబ్సిడీలు కానీ, దళిత బీసీ పథకాలను కానీ అన్నీ కట్ చేశాడు ఇతను. అంటే సంక్షేమం అంటే ఇవన్నీ ఇస్తేనే కదా సంక్షేమం. సంక్షేమం నేను పెద్ద ఎత్తున ఇస్తున్నానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఇన్ని రకాల తెలుగుదేశం ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాలని మొత్తం కట్ చేయడం జరిగింది. ఇదే కాకుండా జగన్మోహన్ రెడ్డి ఈ కార్యక్రమాలనే, సంక్షేమ కార్యక్రమాలనే కాకుండా 100 రకాల సంక్షేమ పథకాలని మన రాష్ట్రంలో అన్ని వర్గాలకు ఇస్తున్న సంక్షేమ పథకాలను రద్దు చేశాడు. ఈరోజు అందుకు ప్రజలు రాబోయే 3 నెలల కాలంలో ఈ ప్రభుత్వాన్ని కూడా రద్దు చేయబోతా ఉన్నారు. ఈరోజు ఈ ప్రభుత్వ తీరు ఎట్లా ఉందంటే ఒకవైపు 10 రూపాయలు ఇచ్చి 100 రూపాయలు పేద వర్గాల ప్రజల నుంచి డబ్బు లాక్కునేటువంటి పరిస్థితి వచ్చింది. మనకి ఒకవైపు ఈ ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలను కానీ, మద్యం ధరలను కానీ, పెట్రోల్ ధరలను కానీ, అలాగే ఈ బాధడం, ఈ ధరలు పెంచడం ఒకవైపు, ఈ ప్రభుత్వ పన్నుల భారం పెంచడం కూడా ఈ రాష్ట్రంలో ఈ 5 ఏళ్లలో దాదాపు 6 లక్షల ఒక్కొక్కరికి ఒక్కొక్క కుటుంబం మీద 5 లక్షల నుంచి 6 లక్షల రూపాయలు మనకి భారాన్ని మోపింది ఈ యొక్క వైఎస్ఆర్ ప్రభుత్వం. ఈరోజు మనకి జగన్మోహన్ రెడ్డి గారి తీరు ఎలా ఉందనంటే, టిడ్కో ఇల్లు మనం కంప్లీట్ చేస్తే దాదాపు 85%, 90% ఇతను రంగులేస్తాడు. ఇది ఎట్లా ఉందనంటే ఎవరికో పుట్టినటువంటి బిడ్డని తన బిడ్డని చెప్పుకున్నట్లుంది. chandrababu నాయుడు గారు ఇల్లు కట్టిస్తే నువ్వు రంగులు వేసుకుని నేను కట్టించానని చెప్తున్నాడు ఈయన. ఇదే కాకుండా పొలం సర్వే రాళ్ల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేశాడు. అంటే ఆ పొలం ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారిదా వాళ్ళ తాతగారు ఇచ్చినటువంటి దాన్ని అడుగుతా ఉన్నాను నేను. నువ్వు అక్కడ బొమ్మ వేసుకుంటే అది నీ పొలం అయితే నువ్వు బొమ్మ వేసుకోవాలి, కానీ ఈరోజు ఈ ప్రభుత్వ పోకడ ఈ తీరులో ఉంది. ఇంకొకటి ఏంటంటే పట్టాదారు పాస్ పుస్తకాల మీద కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేస్తా ఉన్నాడు. అంటే ఆయన ఏమన్నా మనకి పట్టాదారు పాస్ పుస్తకాల మీద ఆయన బొమ్మ వేశాడంటే మన అమ్మ తరపు చుట్టమా లేకుంటే నాన్న తరపు చుట్టమా? ఆయన పట్టాదారు పాస్ పుస్తకం మీద గవర్నమెంట్ ముద్ర ఉండాలి దాని మీద. అంటే ఈ యొక్క పరాకాష్ఠకి పిచ్చి ఎంత పరాకాష్ఠకు పోయిందని అంటే పబ్లిసిటీ పిచ్చి ఈ స్థాయికి కూడా పోయింది. రెండవ వైపు ఆయన ఏమన్నాడంటే నేను మాట తప్పను, నేను మడమ తిప్పను అన్నాడు. మాట తప్పడం మడమ తిప్పను అన్నట్టు చెప్పినటువంటి వ్యక్తి ఈరోజు ఏ పద్ధతుల్లో పరిపాలన చేస్తున్నాడంటే వారంలో సిపిఎస్ రద్దు అన్నాడు. సిపిఎస్ ఊసే లేదు. రెండవ వైపు వచ్చేటప్పటికి అతను ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకొని వస్తానన్నాడు. ప్రత్యేక హోదా తీసుకొని మొదటి మీటింగ్లోనే పోయి ప్రధానమంత్రి ముందు మోకరిల్లి ఈ పిల్లల భవిష్యత్తును తాకట్టు పెట్టి.